TiEcon 2025 సందర్భంగా AI ద్వారా మారుతున్న పరిస్థితులను ఎలా అధిగమించాలో నిపుణులు చర్చించారు. క్రీడాస్ఫూర్తి, అడాప్టబిలిటీ, సాంస్కృతిక మూలధనం, సృజనాత్మకత, విమర్శనాత్మక ఆలోచన మరియు సహకారం కలయిక వంటి అంశాలను వృద్ధిలో కీలక అంశాలుగా పేర్కొన్నారు. మారుతున్న ఉద్యోగ మార్కెట్లో AI సామర్థ్యాన్ని ఉపయోగించుకుని ముందుండటానికి ఈ నైపుణ్యాలను చాలా కీలకమైనవిగా భావిస్తున్నారు. శైలేష్ రావు వంటి ప్యానలిస్టులు మనస్తత్వంలో మార్పుకు అవసరం ఉందన్నారు. AIతో పోటీ పడటానికి బదులు, AI సామర్థ్యాలను పూర్తి చేసే మానవ నైపుణ్యాల ప్రాముఖ్యతను మరియు AI కొత్త అవకాశాలను సృష్టించగల సామర్థ్యాన్ని హైలైట్ చేశారు. AI యుగంలో విజయానికి జీవితాంతం నేర్చుకోవడం మరియు విభిన్న రంగాలతో సహకారం కీలక వ్యూహాలుగా ఉన్నాయి.